హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీరు అడుగుతున్నారు కదా చాలామంది, రేవంత్ ఎలా ఉన్నాడు, రేవంత్ ఎలా ఉన్నాడు అని అడుగుతున్నారు కదా. రేవంత్ అయితే బాగున్నాడు, ఇప్పటికైతే మంచిగా ఉన్నాడు. ఇప్పటివరకు అయితే ఇంకా రైస్ పెట్టలేదు, ఉప్మా ఇడ్లీ అలా తింటున్నాడు. డాక్టర్ అయితే రైస్ ఒక టూ డేస్ తర్వాత పెట్టమన్నారు. సో ఇప్పుడు వచ్చేసి అయితే రేవంత్ అయితే ఫైన్ బాగున్నాడు. నిన్న చాలామంది ఏమైంది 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 అని అడిగారు కదా. సో మేమందరము, నేనేమో కిచెన్ వర్క్లో ఉన్నా, మా సారు మా బా పెద్ద బాబు వచ్చేసి ఆఫీస్కి స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళి రెడీ అవ్వడ రెడీ అయ్యే బిజీలో ఉన్నారు. నేనేమో కిచెన్లో వర్క్ చేసుకుంటున్నాను. డైలీ బెడ్ మీద ఆడుకుంటూ ఉంటాడు. కానీ నిన్న ఎందుకో ఏమో పడిపోయిండు. అసలు ఎప్పుడు పడలేదు, ఇంత జాగ్రత్తగా ఆడుకుంటాడు, పడతా అని తెలిసి అసలు కొనాకి రాడు, మధ్యలో మధ్యలోనే ఆడుకుంటాడు. ఈ ఎడ్జ్కి వస్తే కింద పడిపోతా అని ఆయనకు తెలుసు. కానీ నిన్న ఎట్లా అక్కడ వరకు వెళ్ళిండా అర్థం కాలేదు, అసలు మేమే షాక్ అయినాం. సో కింద పడి కింద సైడ్ వాల్ ఉంటుంది కదా, సైడ్ వాల్ అయితే కొంచెం ఇట్లా కట్ అయింది. కట్ అయ్యేసరికి అది చాలా బ్లడ్ పోయింది. సో ఇంకా ఇమీడియట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే, నే నేరుగా ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ ఎవరు లేరు. సో మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్తే స్టార్ హాస్పిటల్ ఉంది మనకు, చిల్డ్రన్స్ హాస్పిటల్. అక్కడైతే చాలా బాగా చూశారు. వెళ్ళగానే కాంపౌండర్ వాళ్ళు ఉంటారు కదా, చూసిండ్రు. చూసి కొంచెం ఇట్లా క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేసిర్రు. మళ్ళీ డాక్టర్ వచ్చింది. డాక్టర్ వచ్చిన తర్వాత తను చూసి, అమ్మో నేను ఈ స్టిచెస్ వేయలేను, స్టిచెసే వేయాలి కంపల్సరీ, స్టిచెస్ నేను వేయలేను, సర్జన్ని పిలుస్తామని చెప్పేసి మళ్ళీ సర్జన్ని పిలిచారు. సర్జన్ పిలిస్తే ఆయన వచ్చేసరికి ఒక one hour one and half hour పట్టింది. ఇంకా ఆ సర్జన్ వచ్చి మళ్ళీ ఇక్కడ ఓన్లీ ఈ పార్ట్ వరకే అనెస్థీషియా ఇచ్చారు. ఇచ్చి స్టిచెస్ అయితే వేసారు. చాలా అంటే అసలు మేము హాస్పిటల్లో ఉన్నాం కానీ ఏడుస్తూనే ఉన్నాము. వాయిస్ అయితే నాకు ఇప్పటికీ కూడా ఇంకా క్లియర్ వాయిస్ అయితే రావట్లేదు, లోపలికే వెళ్ళిపోతుంది, ఏదో లోపలికి వాయిస్ లోపలికే వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంతవరకు కూడా అసలు ఎందుకు ఇలా జరిగింది మాకే అని చాలా అంటే చాలా బాధపడ్డాం. నిన్న ఇంకా హాస్పిటల్లో ఏడుస్తూనే ఉన్నాం ముగ్గురము. మా పెద్ద బాబును కూడా ఇంట్లో ఉండి మేము వెళ్ళేసి వస్తామంటే కూడా బాబు ఉండలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఇంకా బయట లాక్ వేసేసి వచ్చి వెళ్ళిపోయినాము. అసలు ఈ లోపల ఉన్న లైట్లు, ఫ్యాన్లు, డోర్లు అన్నీ ఓపెనే ఉన్నాయి, బాల్కనీ డోర్లు ఇట్లా వెళ్ళిపోయినాము. ఇంకా అసలు ఏం అర్థం కాలేదు, లాక్ వేసేసి వెళ్ళిపోయినాము. సో ఇలా ఈ పడడం చాలామంది అన్నారు చూసుకోలేదా, కింద వేయాల్సింది అని. ఇంకా డైలీ ఆడుకుంటాడు ఆయన, అసలు ఇక్కడ ఎడ్జ్ వరకు అస్సలు రాడు, పడిపోతానని ఆయనకు తెలుసు. కానీ నిన్న అసలు ఎట్లా వెళ్ళిండో అంత ఎడ్జ్ వరకు నాకు అర్థం కాలేదు. ఏంటి అంటే పిల్లోస్ బ్లాంకెట్స్ ఉంటాయి కదా, అన్నీ కింద పడేస్తాడు, ఏది ఉంచడు. బెడ్ మీద మొత్తం మీద ఒక్కడే ఉంటాడు. మొత్తం పిల్లోస్ బ్లాంకెట్స్ అన్నీ కింద చుట్టూ పడేస్తాడు. పడేసి ఆడుకుంటుంటాడు. ఇంకా మేము కూడా తీసి పెడతా ఉంటాం, ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా బాబు వెళ్ళే వరకు నేను ఇంకా చూసుకుంటూనే ఉంటా. వీళ్ళు వెళ్ళిపోయే లోపల నేను వర్క్ కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే నేను మళ్ళీ ఒక్కరిని వదిలిపెట్టి నేను పని చేసుకోలేను. మా బాబు బాబు సార్ ఉన్న లోపే నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇంకా నిన్న అసలు అట్లా వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ కంప్లీట్ చేసుకుంటున్నాను. అందులో మా సార్ ఉన్నారు, ఆయన కూడా రెడీ అవుతున్నారు, పట్టుకుందాం అనే లోపే పడిపోయిండు, చూడలేదు. ఇక మొత్తానికైతే అలా పడి కొంచెం పెద్ద హెడ్కి చిన్న ఇంజురీ అయితే అయ్యింది. స్టిచెస్ అయితే సిక్స్ సిక్స్ స్టిచెస్ పడ్డాయి. సో అవి కరిగిపోయేవే వేసే వేసామన్నారు డాక్టర్స్ అయితే. మళ్ళీ వన్ వీక్ తర్వాత రమ్మన్నారు. ఆ లోపు ప్రాబ్లం ఏమైనా ఉంటే రమ్మన్నారు. కానీ ఇప్పటికైతే అంటే నిన్న కుట్లేసిన తర్వాత స్టిచెస్ వేసిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ ఉండమన్నారు, ఉన్నాము. అంటే ఏమైనా వామిటింగ్స్ అవ్వచ్చు, ఏదైనా ఇంకేదైనా అవ్వచ్చమ్మా ఉండండి అంటే సరే అని ఉన్నాము. సో మేము అక్కడ ఉన్నంతసేపు కూడా ఇప్పటి వరకు కూడా ఏమీ ప్రాబ్లం అయితే కాలేదు, మంచిగా ఉన్నాడు, నవ్వుతున్నాడు. ఆయనకి తెలీదు నాకు ఇట్లా హెడ్ ఇంజ్యూర్ అయింది, స్టిచ్చెస్ పడ్డాయి అన్న సంగతి ఆయనకి తెలీదు. నవ్వుతున్నాడు, మళ్ళీ రోజులాగానే అన్నీ పడేస్తున్నాడు, కొడుతున్నాడు, మమ్మల్ని కొడుతున్నాడు, పడేస్తున్నాడు అన్నీ. మళ్ళీ ఆయనకైతే తెలీదు హెడ్కి ఇట్లా చిన్న ఇంజురీ అయిందని. మరి అది పెయిన్ వస్తుందా ఏం అర్థం కావట్లేదు. ఉండడం అయితే హ్యాపీగా ఉన్నాడు. తగ్గిందా తగ్గిందా పెయిన్ తగ్గిందా అందరికీ చెప్పు. నిన్నైతే చాలామంది కాల్స్ చేసిర్రు. నేను అసలు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడే శక్తి లేదు నాకు నిన్న. శక్తి మీన్స్ స్ట్రెంత్ కాదు, అసలు మాట్లాడలేకపోతున్నా. నాకు ఇంకా అసలు డాక్టర్ మాట్లాడిస్తున్నా కూడా నాకు మాట్లాడొస్తలేదు, ఏడిపే వస్తుంది. మాట లోపల లోపలికి ఎప్పటికీ కూడా వాయిస్ సరిగ్గా రావట్లేదు. ఎందుకు అట్లా అయిందో నాకు కూడా అర్థం కావట్లేదు. వాయిస్ లోపల లోపలికే వెళ్ళిపోతుంది. చాలామంది కాల్స్ చేసిర్రు, చాలా thank you. రేవంత్ని గుర్తుపెట్టుకొని కాల్స్ చేసిర్రు. ఇన్స్టాలో అయితే దాదాపుగా నాకు ఒక సిక్స్టీ సెవెంటీ కాల్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా thank you. ఇన్స్టాలో నేను ఇంకా నార్మల్ కాల్స్ కూడా ఎత్తలేదు, ఇన్స్టా కాల్స్ కూడా ఎత్తలేదు. చాలా నెంబర్స్ వచ్చినాయి. ఇక ఏమనుకోవద్దు, నేనైతే ఎవరు కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత నేను మెల్లిగా అందరికీ రిప్లై, ఇంకా వీడియోస్ పరంగానే రిప్లై ఇస్తా. ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వాలంటే కూడా నాకు కుదరదు ఇప్పుడు. సో ఇప్పుడు వర్క్ అంతా మళ్ళీ ఇంట్లో వర్క్ అంతా కూడా ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. మళ్ళీ రేవంత్కి అయితే ఇందాకనే ఫుడ్ పెట్టాను. మళ్ళీ ఈ వీడియోస్ రూపంగానే రిప్లై ఇస్తాను. ప్లీజ్ ఎవ్వరు ఏమనుకోవద్దు, ఫోన్ లిఫ్ట్ చేయలేదని, మెసేజ్ రిప్లై ఇవ్వలేదని ఎవ్వరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆ బాధ ఏందో నాకే తెలుసు, ఎట్లా భరిస్తున్నాము, ఏం ఎట్లా ఉంది నిన్నటి నుంచి మాకు మనసు అనేది ఆ బాధ మాకే తెలుసు. రిప్లై ఇవ్వట్లేదు అని కూడా ఇద్దరు ముగ్గురు పెట్టిండ్రు. రిప్లై మేము హాస్పిటల్లోనే ఉన్నాం త్రీ వరకు, ఎట్లా రిప్లై ఇస్తాము, ఏం రిప్లై ఇస్తాము? అప్పటికి మెయిన్ మెయిన్ పర్సన్స్కి రిప్లై రిప్లై ఇచ్చినాను. అంటే వాళ్ళు రెగ్యులర్గా డైలీ మాట్లాడే వాళ్ళతో ఇంకా వాళ్ళు ఉండలేరు, ఏం టెన్షన్ పడిపోతారని వాళ్ళకైతే మెసేజ్ పరంగా రిప్లైస్ అయితే ఇచ్చేసినాను. సబ్స్క్రైబర్స్ కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి నేను వీడియో అయితే కూడా పెట్టినాను కదా. సో రేవంత్ కూడా బాగున్నాడు, మంచిగా డ్యాన్స్ చేస్తున్నాడు అనే సంగ వీడియో కూడా మా బాబు పెట్టిండు కదా. అంటే మీరు కూడా కొంచెం రిలాక్స్ అవుతారు అన్న దా అన్న దానికోసమే నేను ఆ వీడియోస్ పెట్టినాను, రేవంత్ బాగున్నాడు అని. సో చాలా thank you అంటే thank you so much అందరికీ. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే కావచ్చు రేవంత్ అయితే ఇప్పటివరకు ఇంకేం ఇబ్బంది పడట్లేదు, చాలా హ్యాపీగా కూల్గా ఉన్నాడు, మంచిగా నవ్వుతున్నాడు, మళ్ళీ రోజులాగానే ఆడుకుంటున్నాడు. నాకు ఏదో దెబ్బ తగిలింది అన్నట్టుగా లేడు. అదే మనమైతే ఫోర్ డేస్ ఏదో అయ్యింది అని మనం ఒక ఊహలో ఉండిపోతాం, అది నొప్పి ఉంటుందో ఉండదో కానీ నాకు తెలియదు కదా. మంచిగా మళ్ళీ రోజులాగానే ఆడుతున్నాడు మార్నింగ్ లేచి. సో ఇది అప్డేట్ అయితే రేవంత్ అయితే బాగున్నాడు. ఇంకా చాలామంది అడిగారు, చెప్పు మీ అడ్రస్ చెప్పండి మేము వస్తాము అని చెప్పేసి. అడ్రస్ అయితే మనము యూట్యూబ్లో ఇవ్వలేము కదా, ఇన్స్టాలో చాలామంది మెసేజ్ చేసిండ్రు, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఇంకొకరు ఏంటి అంటే చాలామంది ఏమైనా హెల్ప్ కావాలా ఏమైనా హెల్ప్ కావాలా అని చాలామంది అడిగారు. సో హెల్ప్ అంటూ హెల్ప్ అంటే సూపర్ చాట్స్ సూపర్ thanks ఉంటాయి కదా, మీరు అందులో చేసేయచ్చు, no problem. Super thank membership ఉంటుంది కదా, అందులో మీకు చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ చేయండి. ఇంకా నిన్న వచ్చేసి విజయ్ కుమారి సిస్టర్ అని, రాధికక్క, వీళ్ళు ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు, నా నర్మదా, సునీత వ్లాగ్స్ నర్మదా, వీళ్ళైతే వాళ్ళ వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళు చేసిండ్రు. ఇంకోటి మా ఫ్రెండ్, నేను రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ కొత్త హౌస్ కట్టుకున్నారు మా కొలీగ్ వాళ్ళని చెప్పాను కదా, ఆ ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చింది. మేము హాస్పిటల్ నుంచి రాగానే ఇంటికి వచ్చి రేవంత్ని చూసి, ఇంకా రేవంత్కు కావాల్సిన ఐటెం ఇంట్లో ఏమీ లేవు, బిస్కెట్స్ కానీ బ్రెడ్ కానీ ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ అవి ఏమీ లేవు. అంటే ఇప్పుడు నాకు ఫెస్టివల్ ఉంది కదా అప్పుడు తెచ్చుకుంటానని ఆగిన. తను మా ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చి చూసి మళ్ళీ షాప్కి వెళ్ళి రేవంత్కి సరిపడే సరుకులు అన్నీ తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ నాకు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళింది. చాలా ముందు నుంచి కూడా, ఇప్పుడే కాదు, నాకు దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి మాకు పరిచయము మేమిద్దరము. అప్పటి నుంచి కూడా ఏమైనా హెల్ప్ చేస్తుంది, ఫస్ట్ మేమే ఉన్నామని ముందుకు వచ్చేస్తుంది మా ఫ్రెండ్ శాలిని. వాళ్ళ హౌస్ వీడియో కూడా రీసెంట్గా పెట్టినాను కదా నేను. ముందుకు వచ్చేసి నేను ఉన్నాను అని చెప్పేసి మాకు చాలా హెల్ప్ చేస్తుంది రేవంత్కి అయితే. చాలా thanks చెప్పుకోవాలి శాలినికి. మళ్ళీ నెక్స్ట్ రేవంత్ కోసం అని చెప్పేసి నర్మదా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పంపించింది. నేను కింద డ్రాగన్ ఫ్రూట్ అయితే పంపించింది రేవంత్ కోసం అని చెప్పేసి. చాలా thank you Narmada. Vijay Kumari sister అయితే లేదు, నేను అసలు ఎంత వద్దన్నా కూడా నా తరపున రేవంత్కి అయితే ఏదన్నా ఒక ఫ్రూట్స్ ఇప్పించండి అని చెప్పేసి తనైతే అమౌంట్ వేసింది ఫోన్పేలో. చాలా thank you చెప్పుకుంటున్నా. చాలామంది కూడా ఇంకా చాలామంది అడిగారు ఏమైనా హెల్ప్ కావాలా ఏమైనా హెల్ప్ కావాలా అని. సూపర్ చాట్ మెంబర్షిప్స్ ఉన్నాయి కదా, అక్కడైతే మీరు చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేయండి, ఫోర్స్ లేదు. అడిగిన వాళ్ళకి చెప్తున్నా నేను, హెల్ప్ కావాలని అడిగిన వాళ్ళకి చెప్తున్నాను. రేవంత్కే యూస్ చేస్తాను. నెక్స్ట్ మంత్ రేవంత్ బర్త్డే కూడా ఉంది, రేవంత్కే రేవంత్కి వచ్చిన అమౌంట్ అంతా కూడా రేవంత్కే నేను యూస్ చేస్తాను. రేవంత్ బర్త్డే కూడా వస్తుంది కదా. సో మీ హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు సూపర్ చాట్లో మెంబర్షిప్గా ఉన్నారు కదా, అవి అందులో చేయండి, నో ప్రాబ్లం. ఇది రేవంత్ అప్డేట్ అయితే ఇది. రేవంత్ అయితే బాగున్నాడు. నాకే ఇంకా వాయిస్ అసలు రావట్లే, ఎంత మాట్లాడుతున్నా లోపలికి వెళ్ళిపోతుంది, పెయిన్ వస్తుంది ఎందుకో. సో అది ఎందుకో నిన్న మొత్తం ఇంకా ఏడ్చేసరికి కావచ్చు, నిన్న మొత్తం టెన్షన్ టెన్షన్కి సరిగ్గా నిన్న ఇంకా రాగానే కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రేవంత్కి అయితే ఫుడ్ ఉప్మా చేసి పెట్టేసి ఇంకా మేము అందరం పడుకున్నాము. ఇది రేవంత్ అయితే బాగున్నాడు. చాలామంది ఏమైందని అడిగారు కదా, క్లారిటీ ఇద్దామని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నా. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళకైతే చాలా thank you, thank you so much అందరికీ. ఇలాగే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ మేము ప్రే చేస్తున్నాం, మేము ప్రే చేస్తున్నాం, మేము మొక్కినాము, మేము టెంపుల్స్కి కూడా వెళ్ళామని అన్నారు. చాలా thank you మీ అందరికీ. రేవంత్ గురించి ప్రే చేసిన వాళ్ళకి, రేవంత్ గురించి మొక్కిన వాళ్ళందరికీ కూడా చాలా thank you. మీరు అలా మంచి వాళ్ళు కాబట్టి మేము తొందరగా రేవంత్ అయితే కోలుకుంటున్నాడు. చాలా thank you. ఇంతమంది మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల రేవంత్ అయితే బాగున్నాడు. Thank you so much అందరికీ. ఇలాగే బ్లెస్ చేయండి. వీడియో మాత్రం ప్లీజ్ షేర్ చేయండి. కొంచెం మనం యూట్యూబ్లో బ్యాక్ అయిపోయినామని తెలుసు కదా, సజెషన్లో నుంచి మళ్ళీ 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 ముందుకు రావాలి అని అంటే కొంచెం మీరు అందరు వీడియోస్ షేర్ చేయండి. ఫుల్గా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. ఇలాగే బ్లెస్ చేయండి. Thank you, bye bye.